ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ పరిస్థితి దీనంగా ఉందేమో, ఈరోజు నీ పరిస్థితి హీనంగా చూస్తున్నారేమో అందరూ. నీ దేవుడు అంటున్నాడు, నిన్ను నేను గొప్ప చేస్తానంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్పండి. చూడండి, నిన్ను విడిపించే దేవుడు, ప్రతి సమస్య నుంచి విడిపించగలిగిన వాడు, నిన్ను గొప్ప చేయగలిగిన వాడు నజరేయుడైన యేసు ఒక్కడే. చూడు, తన భక్తులైన తనకు ప్రియులైన దానియేలును కావచ్చు, అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలను కావచ్చు, అలాగే యోసేపు కావచ్చు, దేవుడు శ్రమలో వారికి తోడై ఉన్నాడు. ఆ శ్రమలో నుంచి వారిని విడిపించాడు. దానియేలును సింహాల బోను నుంచి విడిపించాడు. ఇదిగో షద్రకు మేషాకును అబేద్నెగోలను అగ్నిగుండంలోంచి విడిపించాడు. ఇదిగో యోసేపును చెరసాల్లోంచి విడిపించాడు. విడిపించ మాత్రం మాత్రమే కాదు కానీ వారిని గొప్ప రీతిగా ఆశీర్వదించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నీ దేవుడు ఎవరనంటే నీ శ్రమలో నీకు తోడై ఉంటాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేయగలిగిన గొప్ప దేవుడు.